వైయస్సార్ కడప జిల్లా బద్వేలు పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ షేక్ మహబూబ్ బాషా ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల రంజాన్ పండుగ సందర్భంగా జరిగిన ఈద్గాలో కొంతమంది మైనార్టీ నాయకులు షాదీఖానాకు 50 సెంట్ల స్థలం కేటాయించారని, సహకారం అందించిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు మైనార్టీలో జీవితాంతం రుణపడి ఉంటారని, కొన్నింటికి వైఎస్ఆర్సీపీ నాయకుల పేర్లు పెట్టాలని సూచించడం మంచిది కాదని, అలాగైతే ఈద్గా స్థలానికి అప్పటి నాయకుడు శివరామకృష్ణరావు కేటాయించారు కాబట్టి అక్కడ ఆయన పేరు పెట్టాలా, అప్పటి బిజివేముల వీరారెడ్డి 30 ఎకరాలు కేటాయించారని అక్కడ వీరారెడ్డి పేరు పెట్టాలా అని వారు ప్రశ్నించారు. ఎందుకు ఉపయోగపడని స్థలంలో షాదీఖానా నిర్మాణం చేయడం, పద్ధతులు పాటించకుండా చందాలు వసూలు చేసి అవసరమైన నిర్మాణాలు చేయకుండా ఆ నిధులు దుర్వినియోగపరచడం కూడా మంచిది కాదని వారన్నారు. మైనార్టీలందరూ కూడా ఐక్యంగా ఉండాలని ఎమ్మెల్యే విజయమ్మ యువ నాయకుడు నితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అభ్యర్థి బొజ్జ రోషన్ను గెలిపించుకోవాలని ముస్లింలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ finance corporation director Mahaboob Basha, Telugu యువత పార్లమెంటు ఉపాధ్యక్షులు జహంగీర్ బాషా, సీనియర్ నాయకులు హుసేన్ పీరా, సిమెంట్ షరీఫ్, నగర మైనార్టీ అధ్యక్షులు బాషా రసూల్, ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.
మా రుణం తీర్చుకోమని చెప్పి ఎక్కడ అడిగిన సందర్భాలు లేవు. స్వచ్ఛందంగా బిగ్ బాస్ అన్న చెప్పినట్లు ఏ రోజు కూడా ముస్లిం మైనార్టీలు విజయమ్మ గారు కానివ్వండి, వీరారెడ్డి గారు కానివ్వండి ఎంతో లబ్ధి పొందినారు. ఆయన ముస్లిం కుటుంబాలకు ఎన్నో మేలు చేసినారు. దాదాపు ఈరోజు 30 సెంట్లు మమ్మల్ని కాలంటే కోట్లలో ఉంది. కానీ ఏ రోజు కూడా మేడం గారు కానీ ఎవరైనా కానీ 30 ఎకరాలు స్థలం ఇచ్చినా కూడా కొన్ని కోట్ల రూపాయలైనా కూడా ఈ రోజు కూడా ఎక్కడా చెప్పుకోవడం లేదు. మైనార్టీస్కు ఏమన్నా ఉంటే సాయం చేస్తామనే కానీ వాళ్ళని కూర్చోబెట్టి ప్రెస్ మీట్లు ఇవ్వండి అని ఏ రోజు కూడా మాకు పార్టీ పరంగా ఎక్కడెక్కడ చెప్పలేరు. కాబట్టి ఆ ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఈ రోజు నుంచి ఆ చందా అనేది ఏమని ఇచ్చినామో దాన్ని అంతా రిసీవ్ తీసుకుంటాం. వెల్ఫేర్ ఆఫీస్ వాళ్ళు చేసుకుంటారు, ఫౌండేషన్ వేసుకుంటారు, ఏం చేసుకుంటారో వాళ్ళ ఇష్టం. జూన్ 4 తర్వాత.
రామారావు గారు మైనార్టీలు కావాలంటే అప్పుడు బాడికిస్తారు. దీంట్లో మాకేం సంబంధం ఉండదు. మీరు మా మైనార్టీ సోదరులకు తప్పుడు దారి చూపించి తప్పుడు మాటలు చెప్పి ఇట్లా చేయడం మంచిది కాదు. ఇంకొకటి, ఆ 50 సెంట్లు స్థలము ఇచ్చినందుకు బద్వేలు మొత్తం మైనార్టీలు ఆయన జీవితాంతం రుణపడి ఉండాలా తరతరాలు. ఎందుకు రుణపడి ఉండాలి తరతరాలు? ఎందుకు ఉండాలా తరతరాలు? 50 సెంట్ల కోసమే. మళ్ళీ 50 సెంట్ల కోసం ఉంటే 30 ఎకరాలు ఏంటి? శివరామకృష్ణారావు గారు మరి.